Welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise director and mathematics faculty. So March నెల ముగించుకొని మరి మనము కొత్త సంవత్సరం ఉగాదికి అడుగుపెట్టే సందర్భంలోనే తెలుగు రాష్ట్రాలలో ఒక ఉపాధ్యాయ వృత్తి ఎంచుకొని గత 5-6 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు మరి ఒక సంవత్సరం క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ మిస్ అయ్యి సో పరీక్షలో 1 or 2 marks తోని 0 పాయింట్ తోని లేదంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఏదో ఒక కారణంతో జాబ్ మిస్ అయిన వారికి ఒక గొప్ప శుభవార్త కూడా చెప్పొచ్చు. ఖచ్చితంగా మిత్రులారా, నేను విషయం లేని ఖచ్చితంగా వీడియో చేయడానికి మీ ముందుకు రాను. సో పక్కా విషయం ఉంది కాబట్టి నేను మీ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో మరి ఎవరైనా సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా డిస్క్రిప్షన్ ఎక్కడా కూడా మిస్ కాకుండా వినండి. ఎందుకంటే మీరు ఒకసారి విన్న తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి. నిర్ణయం తీసుకున్న తర్వాత మీరే దానికి బాధ్యత వహిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే జాబ్ రావాలంటే మరి సరైన మార్గంలో నడవాలి. ఆ సరైన మార్గము సరైన సమయం ఇప్పుడు వచ్చింది. ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఈ వీడియోని విన్నట్లయితే ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకొని మీరు విజేతలుగా అవుతారని నేను కోరుకుంటున్నాను. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసిన వారికి మరి వెంటనే మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదే విధంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీ మిత్రులకు కూడా మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఎక్కడా మిస్ చేయకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో కామెంట్ కూడా చేయొచ్చు మిత్రులారా. సో రైట్, మరి కంటెంట్ లోకి వెళ్ళినట్లయితే నాకున్న అనుభవాన్ని మీ ముందుకి షేర్ చేయడానికి వచ్చాను. కాబట్టి మరి మీరు ఎక్కడా కూడా మరి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు మిత్రులారా. చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. సో ఎక్కడా కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు మిత్రులారా. సో తమ్మునేల్ మీద ఉన్నట్లుగా తెలుగు రాష్ట్రాలలో నోటిఫికేషన్లు, మరి ఉగాది సందర్భంగా తెలుగు రాష్ట్రాలలో నోటిఫికేషన్లు రాబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ లోని DSC notification date fix అయినట్టే, మరి తెలంగాణలో tetనోటిఫికేషన్ డేట్ ఫిక్స్ అయినట్టే అనుకుంటున్నారు. మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు గొప్ప శుభవార్త అని కూడా చెప్పవచ్చు. మొదటిసారిగా సో మొదటగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ap dsc sir ఎప్పుడు ఉంటుంది సార్? 2018 నుంచి త్వరలో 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 అంటున్నారు సార్. మరి ఇప్పుడు మాత్రం 2025 వచ్చింది సార్, మరి మాకేమైనా అవకాశాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. సో నేను క్లారిటీగా చెప్తున్నాను, సో పక్కా ఎవిడెన్స్ తోని చెప్తున్నాను. సో ఖచ్చితంగా ap dsc so 2025 April 4వ నెల సో 5వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యలో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఎస్సీ వర్గీకరణ గురించి ఏంటి సార్ అంటే, ఎస్సీ వర్గీకరణ అనేది ఎస్సీ వర్గీకరణతో అమలు చేసుకొని ఈ యొక్క పోస్ట్ ని ఫిలప్ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ పెడతాడు. ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత దాని వచ్చిన ప్రకారంగానే మనకు సో ఎస్సీ వర్గీకరణ ప్రకారంగానే రిజర్వేషన్ల ప్రకారంగానే మీకు సో పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో 100% 5 నుండి 10వ తారీఖు మధ్యలో మీకు నోటిఫికేషన్ రాబోతుంది ఆంధ్రప్రదేశ్ లో. మరి మెగా dsc అన్నట్టుగానే 16,000 పోస్టులతో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మధ్య ప్రత్యేకించి చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఇక సమయము లేదు. ఎందుకంటే సిలబస్ హెవీ సిలబస్ ఉంది, కానీ సమయం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే, నాకు తెలిసినంత వరకు మే ఎండింగ్ ఆరు జూన్ నెలలో ఉండే అవకాశం ఉంటుంది. మే ఎండింగ్ లో మే నెలలోని ఎగ్జామ్ ఉంటుంది. మోస్ట్లీ 45 నుంచి 60 రోజుల మధ్యలో ఎగ్జామ్ ఉంటుంది. మొదటి రోజు ఎగ్జామ్ ప్రారంభమైన నుంచి చివరి వరకు చూస్తే దాదాపుగా 15 నుండి 20 రోజుల సమయం పడుతుంది. సో ఫస్ట్ ఎగ్జామ్ జరిగిన వారికి లాస్ట్ ఎగ్జామ్ కి సో దాదాపుగా 20 రోజుల ఎగ్జామ్, 20 రోజుల డ్యూరేషన్ ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మరి మీ ఎగ్జామ్ డేట్ మొదటిసారిగా రావచ్చు, చివరగా రావచ్చు. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా మీరు కొనసాగించుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని కూడా నేను చెప్తున్నాను. సో 100% ప్రైవేట్ వ్యవస్థలో పనిచేసేవారు ఖచ్చితంగా 5 నుండి 10వ తారీఖు కల్లా నోటిఫికేషన్ వస్తుంది. మీకు పాఠశాలలు కూడా 20వ తారీఖు నుంచి సో క్లోజ్ అవుతున్నాయి. కాబట్టి స్టాండర్డ్ గా సీరియస్ గా మీరు ఒక ఉద్యోగం కావాలి అనేటట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు విజేతలు అవుతారు. మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కి అయితే మన Sunrise Academy app లో సో ఉన్నాయి. సో ఈ వీడియోలో కంటిన్యూషన్ లో ఆఫర్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో వినండి. మరి నెక్స్ట్ వన్, తెలంగాణ tgలోని మరి tetనోటిఫికేషన్ ఎప్పుడు సార్? 2025. సో 2025లో సో మే 15, ఏప్రిల్ 10వ తారీఖు కల్లా, ఏప్రిల్ 10వ తారీఖు లోపు లోపు మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ 10వ తారీఖు కల్లా సో తెలంగాణ రాష్ట్రంలో tetనోటిఫికేషన్ వస్తుంది. tetనోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఏప్రిల్ 10వ తారీఖు కల్లా tetనోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత dsc గురించి క్లారిటీ వస్తుంది మిత్రులారా. సో ఖచ్చితంగా dsc కూడా వస్తుంది తెలంగాణలో. కాకపోతే డేట్ అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. సో పోస్టుల సంఖ్య తక్కువగా ఉంటుంది అని అదొక నిర్దోషంతో ఉన్నారు. సో ప్రభుత్వం మాత్రము ఖచ్చితంగా సో ఇయర్లీ 2 టైమ్స్ tetనోటిఫికేషన్ ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది యాక్చువల్ గా ఫిబ్రవరి నెల, మార్చి నెలలో రావాల్సింది. సో ఏప్రిల్ నెలలో మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అది కూడా 10వ తారీఖు లోపులనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది మిత్రులారా. సో ఖచ్చితంగా tetనోటిఫికేషన్ 10వ తారీఖు లోపు రావడం జరుగుతుంది. సో 100% ap dsc అయితే 5వ తారీఖు నుండి 10వ తారీఖు మధ్యన వస్తుంది. సో tetనోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనైతే 10వ తారీఖు కల్లా tetనోటిఫికేషన్ వస్తుంది. dsc notification ఉంటుంది. దానితో పాటుగా తెలంగాణలో మోడల్ స్కూల్స్ కూడా సో 1000 పోస్టులు ఉన్నాయి మాస్టరు. ఈ 1000 పోస్టులు కూడా ఈ tetనోటిఫికేషన్ dsc notification లో కలిపే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వము. ఎందుకంటే మోడల్ స్కూల్ వచ్చిన కాంచి దాదాపుగా 12 సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఖచ్చితంగా ఈసారి tetనోటిఫికేషన్ వెంటనే అయిపోయిన వెంటనే, అంటే tetనోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే dsc తెలంగాణలో వస్తుంది. ఆ dsc లో స్కూల్ అసిస్టెంట్ వారికి మోడల్ స్కూల్లో ఖచ్చితంగా 1000 వేకెన్సీస్ ఉన్నాయి. 1000 పోస్టులు కూడా మోడల్ స్కూల్ వస్తున్నాయి. అందులో ఎక్కువగా టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉంటాయి, మరి పీజీటీ పోస్టులు కొంచెం తక్కువగా ఉంటాయి. ఆల్మోస్ట్ మోడల్ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ట్రాన్స్ఫర్స్ కూడా వెంటనే జరిగాయి. అతి త్వరలోనే ప్రమోషన్స్ అవుతున్నాయి మోడల్ స్కూల్లో. ప్రమోషన్స్ అయిపోయిన వెంటనే సో dsc notification తో ఇంక్లూడింగ్ చేస్తే so TET model school notification ఇచ్చే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో మోడల్ స్కూల్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా సో దీని సిలబస్ మోడల్ స్కూల్ కి, స్కూల్ టీజీటీ పీజీటీకి మన దాంట్లో వీడియోలో ఉన్నాయి. సో ఇది మన తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్ లోని టెట్ మరియు dsc నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఈ ఉగాది, మరో ఉగాది వచ్చేసరికి నువ్వు ఒక ఉపాధ్యాయుడిగా ఒక పాఠశాల నుంచి, మరి నువ్వు ఒక ఉపాధ్యాయుడిగా ఉండి మరి పాఠశాల నుంచి నేను ఒక పండుగ జరుపుకోవాలి నా ఫ్యామిలీతోని ఉపాధ్యాయ వృత్తిలో ఉండి అని అనుకునే ఆలోచన ఉన్నవారు ఖచ్చితంగా ఈ సమ్మర్లో ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు ఉద్యోగం సంపాదించాలంటే ఖచ్చితంగా మీ యొక్క నిర్ణయం తీసుకొని మీరు కొనసాగించండి. ఏ నోటిఫికేషన్లు, ఏ వర్గీకరణలు, ఏవి కోర్టులు అన్నీ కూడా ఏమి ఆపేయండి. ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. కానీ నువ్వు మాత్రం ప్రిపరేషన్ అనేది కొనసాగించు. ఏదో ఒక రోజు నోటిఫికేషన్ వస్తుంది, ఏదో ఒక రోజు పరీక్ష పెట్టడం తప్పదు. పరీక్ష పెట్టిన తర్వాత రిజల్ట్ ఇవ్వడం తప్పదు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఫలితాలలో మొదటి స్థానంలో ఉన్న వారికి ఆర్డర్ కాపీ ఇవ్వడం తప్పదు. ఇది మిత్రులారా గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకో. ఖచ్చితంగా నువ్వు ఒక విజేత కావాలంటే, నువ్వు సక్సెస్ కావాలంటే ఈ రోజు నిర్ణయం తీసుకో. ఇంకెందుకు ఆలస్యం, ఆలోచించుకో మిత్రమా. సో రైట్, ఇది మనకు టెట్ మరియు DSC. మరి మన తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వారికి సో మరి మన ఆన్లైన్ క్లాసెస్ యొక్క బ్యాచెస్ లో ఆన్లైన్ క్లాసెస్ సో మ్యాథమెటిక్స్ నుంచి ఉన్న ఆఫర్ కోర్సెస్ గురించి ఉగాది ఆఫర్ సందర్భంగా APDSC school assistant mathematics చాలా మంది కూడా ఆంధ్రప్రదేశ్ లో APDSC inter maths 4 text బుక్లు 1A 1B 2A 2B 4 text బుక్లు కలిపి కంటెంట్ లో 60% వెయిటేజ్ వస్తుంది, 60 to 70% weightage. మరి ఆ 60 to 70% చాలా మంది మేము టెట్ చదివాం sir school assistant, so TET కోసం మేము ఆల్రెడీ ఎడ్జ్ మరి స్కూల్ టెక్స్ట్ బుక్ లో ఉన్నాయి మొత్తం చదివేశాం సార్, మాకు ఇంటర్ సిలబస్ కావాలి అనుకునే వారికి సో చాలా బంపర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. సో విద్యార్థుల కోరిక మేరకు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నందుకు కేవలం 499 రూపీస్ కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మార్చి 30, 31, ఏప్రిల్ 1 తారీఖు వరకు ఈ ఆఫర్ కొనసాగుతుంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వెంటనే మన Sunrise Academy HYD ని ప్లే స్టోర్ కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మీరు వెంటనే పర్చేజ్ చేసుకోండి. లైవ్ ప్లస్ రికార్డెడ్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది సిలబస్. సో మళ్ళీ నేను హై వెయిటేజ్ ఉన్న టాపిక్స్ ని మళ్ళీ రివిజన్ కూడా చేస్తాను. సో రివిజన్ కూడా చేయడం జరుగుతుంది. అతి త్వరలోనే APDSC వారికి బాహుబలి బిట్స్ తోను కూడా మీ ముందుకు రాబోతున్నాను. సో అది గుర్తుంచుకోండి మిత్రులారా. సో అది కూడా మరొకటి చూసే అవకాశం చూడండి. ఒకవేళ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ సార్ మాకు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ తో పాటుగా స్కూల్ అసిస్టెంట్ లో మొత్తం కంటెంట్ కావాలి సార్ అనుకునేవారు, స్కూల్ మ్యాథ్స్ మరియు ఇంటర్ మ్యాథ్స్ కావాలి అనుకునే వారికి సో రంజాన్ పండుగ సందర్భంగా సో బంపర్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం 999 కే, కేవలం 999 కే. So live plus recorded almost syllabus కూడా అయిపోయింది, మొత్తం వీడియోలన్నీ కంప్లీట్ అయిపోయి ఉంటాయి. సో చూసుకోండి, ఇందులోనైతే 6th to 10th, 6th to intermediate వరకు టోటల్ సిలబస్ సో ఉండడం జరుగుతుంది. ఇందులో మాత్రం కేవలం ఇంటర్ సిలబస్ మాత్రమే ఉంటుంది 499 కి. సో 999 కి మాత్రము ఇంటర్ ప్లస్ స్కూల్ సిలబస్ మొత్తం కంటెంట్ ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో APDSC వారికి ఈ అవకాశం వినియోగించుకోగలరని కూడా మనవి.
నెక్స్ట్ వన్, మరి ap dsc వాళ్ళు చాలా మంది కూడా సార్ మరి మేము మీ యాప్ తీసుకొని చాలా మంది ఉన్నాం సార్, మరి మాకు టెస్ట్ సిరీస్ కూడా కావాలి సార్, మీరైతే స్టాండర్డ్ బిట్స్ ఇస్తారు సార్ అని కూడా చాలా మంది విద్యార్థుల కోరిక మేరకు సో స్టాండర్డ్ బిట్స్ ఏ విధమైన బిట్స్ ఇవ్వాలి, ఆ బిట్స్ ఎక్స్ప్లానేషన్, లైవ్ ఎక్స్ప్లానేషన్ ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. విత్ షార్ట్ కట్ మెథడ్ లో ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే మన యాప్ లో ఆల్రెడీ సో 5 టెస్ట్లు ఫ్రీ గ్రాండ్ టెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఎవ్రీడే ఒకటి రాస్తూనే ఉన్నారు, రాయండి మీరు ఒకసారి. సో అక్కడికి వెళ్ళి మీరు రాసిన తర్వాత నేను నిర్ణయం తీసుకోండి. అన్ని టెస్టులు లాగా కాదండి, మన యాప్ లో టెస్ట్ అంటే ఒక రేంజ్ లో ఉంటుంది. సో అంటే కంటెంట్ లో ఉండే కాన్సెప్ట్ నమ్ముకొని ఎగ్జామ్ నూతన మెథడ్లో ఏ విధంగా అడుగుతున్నాడో ఆ ప్యాటర్న్ లో మనం ఎగ్జామ్ క్వశ్చన్లు అడగడం జరుగుతుంది మిత్రులారా. అది బైలింగ్వల్ లో మళ్ళీ తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం బైలింగ్వల్ లో ఇస్తున్నాను. సో అది కూడా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో కేవలం 1500 ఉన్నారు ప్రైస్ ని కేవలం 999, సో 3999 రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఇది మాత్రము గుర్తుంచుకోండి. సో ఇది మార్చి 31, 30, సారీ 30, 31, 30, 31 ఫస్ట్ తారీఖు, ఈ 3 రోజులు మాత్రమే. సో ఈ 3 రోజులు మాత్రమే, 3 రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది మిత్రులారా. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. సో ఈ ఆఫర్ లో తీసుకోండి. ఈ ఆఫర్ లో తీసుకుంటే మీకు 100% యూజ్ అవుతుంది. సో చాలా యూజ్ అవుతుందండి. టాపిక్ వైజ్ గా సో ఎగ్జామ్ టైమింగ్స్ ఉంటుంది. సో అదే విధంగా ఎక్స్ప్లానేషన్ కూడా ఉంటుందండి. ప్రతి దానికి explanation, live explanation, live plus recorded. అదే వీడియోని మళ్ళీ నేను అప్లోడ్ కూడా చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి చూడండి ఇంతకు ముందుకు. సో ap dsc వారికి test series 1, test series 2, test series 3, test series 5 అని ఆ విధంగా మనము ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాం. యూట్యూబ్ లో కొన్ని వీడియోలు కూడా పెట్టడం జరిగింది. సో ఆ క్వశ్చన్లు చూడండి, ఆ ప్యాటర్న్ చూడండి, చూసిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి. మీకు ఎక్కడో లేని విధంగా, అంటే కనివిని ఎరగని విధంగా కాన్సెప్ట్ నమ్ముకొని ప్రాబ్లమ్స్ ని ఎగ్జామ్ ప్యాటర్న్ లో మేము పెట్టడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ అవకాశాన్ని కూడా మీరందరూ కూడా వినియోగించుకుంటారని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. So right, next one. So చాలా మంది కూడా ap dsc school assistant mathematics so special గా dsc కోసం తయారు చేసిన ఈ టెక్స్ట్ బుక్, గణిత శాస్త్ర టెక్స్ట్ బుక్ స్కూల్ అసిస్టెంట్. మరి ఈ school assistant Telugu academy text book లో తయారు చేసిన టెక్స్ట్ బుక్ లో దాదాపుగా ఆల్జిబ్రా ఇంటర్మీడియట్ 5 టాపిక్లు ఉన్నాయి. స్కూల్ ఆల్జిబ్రా నుంచి ఒక 5 టాపిక్లు ఉన్నాయి. మొత్తము టెక్స్ట్ బుక్ లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ కంటెంట్ లో ఉన్న ప్రతి ప్రశ్నని కూడా మీకు సో ఈ టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి ప్రశ్న వీడియో రూపంలోను క్లాస్ నోట్స్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ ప్రైజు, ఎప్పుడు కూడా కనివిని విరగని విధంగా ఇంత తక్కువ ప్రైస్ ఎప్పుడు కూడా పెట్టలేదు. సో కానీ విద్యార్థుల కోరిక మేరకు సో చాలా తక్కువ ప్రైస్ అండి, ఇంత తక్కువ ప్రైస్ ఎప్పుడూ లేదండి. సో ఇది 199 రూపీస్ కి మాత్రమే పెట్టడం జరిగింది మిత్రులారా. సో 199 రూపీస్ మార్చి 30, 31, ఏప్రిల్ 1 తారీఖు ఈ 3 రోజులు ఉంటుంది ఈ అవకాశము. సో ఇందులో ఆల్మోస్ట్ 50 to 60% వీడియోలని ఆల్రెడీ చెప్పేశాను, మిగతాయి కూడా అతి త్వరలోనే నేను చెప్పబోతున్నాను. సో ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా దీన్ని పర్చేజ్ చేసుకోండి. సో మీకు చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా నేను చెప్పే క్వశ్చన్స్ లో, నేను చెప్పే క్వశ్చన్ కాదండి, నేను చెప్పే ట్రిక్స్, నేను చెప్పే కాన్సెప్ట్, నేను చెప్పేది మీకు ఎగ్జామ్ లో ఎంత యూజ్ అవుతుందంటే అంత యూజ్ అవుతుందని కూడా నేను మీకు గర్వంగా కూడా చెప్తున్నాను. సో కావాలంటే మన యూట్యూబ్ వీడియోలు కూడా ఉంటాయి, చూడండి. సో రైట్, మరి తెలంగాణలో మోడల్ స్కూల్, సో మోడల్ స్కూల్ కి సంబంధించి సో మోడల్ స్కూల్లో మోడల్ స్కూల్ పీజీటీ, సో పీజీటీకి మరియు టీజీటీకి sixth class to inter వరకు, సో ఇంటర్ వరకు ఈ మ్యాథ్స్ కంటెంట్ ని మ్యాథమెటిక్స్ ని live plus recorded class notes PDF 6th class to intermediate వరకు Telugu medium and English medium. So కేవలం 1999 రూపీస్ కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది మార్చి 30, 31, 1వ తారీఖు. సో ఈ అవకాశాన్ని రాబోయే dsc కావచ్చు, గురుకుల కావచ్చు, గుర్తుంచుకోండి. ఇది use for SA mathematics, DSC, SA mathematics. So model school కి సంబంధించి టీజీటీ, పీజీటీకి, సో గురుకులాకైతే గురుకుల టీచర్స్ టీజీటీ, పీజీటీకి సో ఉపయోగపడుతుంది మిత్రులారా. సో ఈ మూడింటి కూడా ఏ ఎగ్జామ్ కైనా ఉపయోగపడుతుంది. ఈ మూడు ఎగ్జామ్స్ జరిగేంత వరకు మీకు వ్యాలిడిటీ కూడా ఉండడం జరుగుతుంది. సో 1999 రూపీస్ కి మాత్రమే. సో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది మిత్రులారా. 1999 రూపీస్ కి మీరు పర్చేజ్ చేసుకోండి, 100% మీకు యూజ్ అవుతుంది. ఈ మూడిట్లో దేనికైనా యూజ్ అవుతుందండి. So live plus recorded classes. So మీరు వెంటనే తెలంగాణ విద్యార్థులు వెంటనే ఇది పర్చేజ్ చేసుకొని మీరు విజేతలు కావాలని కూడా కోరుతూ, సో మరెన్నో వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాను. మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, అదే విధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎక్కడా మిస్ చేసుకోకుండా. So thank you, all the best.